పిల్లల కథ. రచయిత్రి కైకాల వెంకట సుమలత. ఓర్పు నేర్చుకో, అమృతఫలం అందుకో కథ పేరు. సహనా 2వ తరగతి చదువుతోంది. ఆమె అన్నిటికీ తొందరపడుతుంది. ఏదైనా సరే తను అడిగిన వెంటనే నిమిషాల్లో జరిగిపోవాలి. లేదంటే గొడవ చేసి అమ్మా నాన్నను విసిగిస్తుంది. అమ్మా, నా జడకు రబ్బర్ బ్యాండ్ వదులుగా ఉంది, సరిగ్గా పెట్టు వంట చేస్తున్న మానస దగ్గరకు వచ్చి అంది సహనా. పప్పు తాలింపు పెడుతున్నాను, 5 నిమిషాలు ఆగు అంది మానస. అమ్మా ప్లీజ్, అమ్మా రామ్మా అంటూ నస పెట్టింది అమ్మాయి. దాంతో చేసే పని ఆపి సహనా జడకు రబ్బర్ బ్యాండు సరిగా పెట్టింది మానస. డాడీ, నాకు సాయంత్రం రంగు పెన్సిళ్ళు తీసుకురండి ఆఫీస్కి వెళ్తున్న తండ్రితో చెప్పింది సహనా. సరే అలాగే అంటూ వెళ్ళిన ఆయన సాయంత్రం రంగు పెన్సిళ్ళు మర్చిపోయి వచ్చారు. అందుకు సహనా మొండి పేచీ పెట్టింది. ఆ పేచీ భరించలేక ఆయన మళ్ళీ బజారుకి వెళ్ళి తీసుకువచ్చారు. సహనా, నీకు అసలు ఓపిక లేదు. ఏదైనా అడిగిన వెంటనే దొరకదు, సమయం పడుతుంది. దానికోసం ఓర్పుగా ఎదురు చూడాలి. ఇలా తొందరపడితే ముందు ముందు కష్టాలు పడాల్సి వస్తుంది బాధపడుతూ కూతురుతో అన్నారు ఆయన. ఆ మాటలను సహనా పెద్దగా పట్టించుకోలేదు. ఒకరోజు స్కూల్ నుంచి ఇంటికి వస్తూనే అమ్మతో, స్కూల్ యాన్యువల్ డేకి నన్ను గ్రూప్ డ్యాన్స్కి సెలెక్ట్ చేశారు టీచర్. గ్రూప్ డ్యాన్స్ కాదు, సోలో డ్యాన్స్ చేస్తానని చెప్పానంది సహనా. మంచిదే, కానీ గ్రూప్ డ్యాన్స్ అంటే నువ్వెలా చేసినా అందరిలో కలిసిపోతుంది. సోలో డ్యాన్స్ అయితే చాలా శ్రద్ధ పెట్టి నేర్చుకోవాలి. ఒక్కసారి ప్రాక్టీస్కే నీకంతా వచ్చేసిందని తొందరపడితే కుదరదు. రోజూ ఇంటి దగ్గర కూడా సాధన చేయాలి మరి అంది మానస. అలాగేలే అమ్మా అంటూ తల ఊపింది సహన నిర్లక్ష్యంగా. యాన్యువల్ డే కోసం స్కూల్ డ్యాన్స్ నేర్పించడం మొదలైంది. కానీ సహన ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయట్లేదు. అది గమనించిన కూతురుతో అన్నది మానస, ఇంటి దగ్గర నువ్వు సరిగ్గా ప్రాక్టీస్ చేయడం లేదు. అలా అయితే స్టేజ్ మీద బాగా చేయలేవు అని స్కూల్లోనే బాగా చేస్తున్నానమ్మా, అది చాలే అని జవాబిచ్చింది సహన ఎప్పట్లాగే నిర్లక్ష్యంగా. ఇంకా చెప్పినా వినే రకం కాదని వదిలేసిన మానస. సహనా వాళ్ళ స్కూల్ వార్షిక దినం రానే వచ్చింది. సాంస్కృతిక కార్యక్రమాలు మొదలయ్యాయి. సహనా వంతు వచ్చింది. పాట మొదలైంది. దాని తగ్గ స్టెప్స్, హావభావాలతో డ్యాన్స్ చేయసాగింది సహనా. అయితే హఠాత్తుగా తమ వేయాల్సిన స్టెప్స్ను మర్చిపోయి వేసిన స్టెప్నే మళ్ళీ మళ్ళీ వేయసాగింది. అలా కాదు సహనా, ఇలా చేయి అంటూ స్టేజ్ పక్కన నుంచి వాళ్ళ డ్యాన్స్ టీచర్ చిన్నగా హెచ్చరిస్తూ చేతులతో ఆ స్టెప్స్ను చూపించసాగింది. అర్థం చేసుకోలేక అయోమయానికి గురైన సహనా దాంతో డ్యాన్స్ ఆపేసి బిక్కమొహం వేసి నిలబడిపోయింది. స్టేజ్ మీదకి వెళ్ళి ఆమెను కిందకు తీసుకొచ్చింది టీచర్.
ప్రేక్షకుల్లో ఉన్న మానస లేచి గబగబా సహనా దగ్గరికి వెళ్ళింది. కూతురిని హత్తుకుంది. దానితో అప్పటి వరకు ఉన్న భయం పోయి తల్లిని గట్టిగా వాటేసుకుంది. అమ్మా, నేను డ్యాన్స్ మధ్యలో స్టెప్స్ మర్చిపోయాను వస్తున్న దుఃఖాన్ని దిగమింగుతూ చెప్పింది మా సహనా. నీకు చాలాసార్లు చెప్పాను, ఏదైనా పూర్తిగా నేర్చుకునేదే రాదని. కొంచెం రాగానే అంతా వచ్చేసింది అనుకుంటావు. ఇప్పుడు చూడు ఏమైందో. సాధన చేయకపోవడం వల్ల ఆందోళన పడ్డావు. అదే చక్కగా ప్రాక్టీస్ చేస్తుంటే ఈ కంగారు ఉండేది కాదు కదా. తొందరపాటు వల్ల ఇలాంటివి జరుగుతాయనే ఓర్పుగా ఉండాలని చెప్పేది అంది మానస. అమ్మ మాటలు వింటూ ఉండిపోయింది సహన. చదువులోనూ అంతే. జవాబులు కొంత భాగం రాగానే వచ్చేసిందంటావు. ముక్కున పట్టి అప్పచెప్పి ఇంకా చదవడం ఆపేస్తావు. ముక్కున పట్టింది ఎంతసేపో గుర్తుండదు. అందుకే పరీక్షల్లో సరిగ్గా రాయలేక మార్కులు తెచ్చుకోలేకపోతున్నావు. అప్పటికప్పుడు ఏది వచ్చేయదు. నిదానంగా ఏ రోజుకు ఆ రోజు పాఠం చదివి అర్థం చేసుకోవాలి చెప్పింది మానస. అలా అంతకుముందు అమ్మ ఎన్నిసార్లు చెప్పినా సహనాకు అర్థం కాలేదు. కానీ ఈసారి బాగా అర్థమైంది. తన పొరపాటును గ్రహించింది. అమ్మ, ఇప్పటి నుంచి తొందరపడను. నిదానంగా ఆలోచిస్తాను. దేనైనా పూర్తిగా నేర్చుకుంటాను అన్నది సహన అమ్మను చుట్టేసుకుంటూ. మా మంచి సహన ఇంకా మంచి పేరును సార్థకం చేసుకుంటుంది అంటూ కూతురును తల నిమిరింది Manasa. Please like, subscribe.